హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో తన మనసులో అసలు మీ మీద ఉద్దేశం అసలు ఎలా ఉంటుంది, మీతో ఏదైనా స్పెషల్ కనెక్షన్ తను ఫీల్ అవుతున్నారా లేదా, అసలు యూనివర్స్ ఈ పర్సన్ గురించి మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈరోజు అనేది మనం ఈరోజు టాపిక్లో చూస్తాం. ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మీ ప్రతి ఒక్కరి సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు అందిస్తారు అని నేను కోరుకుంటున్నాను. అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి, thank you very much. And ఇంకా కొత్త వాళ్ళు ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా? ఓకే అండి, ఇంకా మనం స్టార్ట్ చేస్తాం రీడింగ్ అయితే. మరి యూనివర్స్ ఈ పర్సన్ గురించి మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు, ఈ పర్సన్ మీతో ఎలాంటి కనెక్షన్ ఫీల్ అవుతున్నారు? ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ గైడ్ చేయండి. చూసే మా వ్యూయర్స్ కోసం మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, వారి పర్సన్ గురించి వారికి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి ప్లీజ్. The tower అండి. మీతో ఈ పర్సన్ అయితే ఒక స్పెషల్ కనెక్షన్గా ఫీల్ అవుతారండి. అందుకనే మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారన్నమాట. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఎవరైనా ఇష్టం లేదు అంటే పూర్తిగా వెళ్ళిపోతారు, ఓకే, మళ్ళీ రారనమాట. కానీ ఈ పర్సన్ మీతో ఉండలేకపోతున్నారు, అలాగని వెళ్ళలేకపోతున్నారనమాట. మీతో తను ఏదో తనకు తెలియని బాండింగ్ మీతో ఫీల్ అవుతారనమాట ఈ పర్సన్. కాబట్టి మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, ఊరికనే బ్లాక్లో పెట్టుకోవడం, మళ్ళీ అన్బ్లాక్ చేయడము, మళ్ళీ రావడం మీ దగ్గరికి, మళ్ళీ తను ఏదో ఒక కోపంతో అలిగి మళ్ళీ వెళ్ళిపోవడం, అలాంటిది జరుగుతూ ఉంటుందండి మీ లైఫ్లో. The world card కూడా వచ్చేసింది. మీ దగ్గర తను ఏదో అనుభూతి అనేది చెందుతారనమాట. అది మీతో ఉన్న కనెక్షన్ తను వేరే వారితో ఎవరితో కూడా ఆ విధంగా ఫీల్ అవ్వలేకపోతున్నారండి. ఓకే, మీ దగ్గర ఉంటే తను ఏదో మాయాజాలం, అది తెలియకుండానే తన మనసుకి హ్యాపీనెస్ అనిపించడం, చాలా హాయిగా అనిపించడం అనమాట. మీతో మాట్లాడితేనే టైం తెలియకపోవడము, అలా చాలా హ్యాపీగా ఉంటారనమాట. కాబట్టి తను ఏదైనా పర్పస్, ఇక్కడ ఫ్యామిలీ, థర్డ్ పర్సన్తో డీలింగ్ అలా ఏదైనా ఉండొచ్చండి. కానీ మిమ్మల్ని తను వదిలిపెట్టలేకపోతున్నారనమాట ఈ పర్సన్. తను వెళ్ళిపోవాలి అనుకుంటారు, కానీ మళ్ళీ మళ్ళీ మీరే కావాలి అని తన మనసు చెప్పడం వలన మళ్ళీ మీ దగ్గరికి రావడము, వచ్చేటప్పుడు కూడా తనకి ఎంత హ్యాపీనెస్ అనిపిస్తుంది అంటే తనని మీరు యాక్సెప్ట్ చేసినప్పుడు తను అసలు ఎంత ఆనందం ఉంటుందా ఈ పర్సన్ దగ్గర వస్తే అనే ఫీలింగ్ తనకు ఉంటుందండి. కానీ ఈ పర్సన్ మేబీ కొంతమందికి చెప్పి ఉండొచ్చు, మీతో ఉంటే నేను చాలా హ్యాపీగా ఉండగలుగుతున్నా అని చెప్పి ఉండొచ్చు, కొంతమందికి చెప్పకపోవచ్చండి. ఓకే, మీతో ఉంటే మాత్రం ఏ పర్సన్ చాలా హ్యాపీగా ఉంటారనమాట. కాబట్టి ఇక్కడ మీ లైఫ్లో ప్రజెంట్ చాలా మందికి టవర్ సిచ్యువేషన్ అనేది నడుస్తుంది అన్నట్టుగా చూపిస్తుంది. కానీ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ అయితే ఉందండి. ఓకే, ఇక్కడ మనీ పర్పస్ కూడా చూపిస్తుంది కొంతమందికి. ఓకే, ఇక్కడ the tower card వచ్చేసి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఇక్కడ కాంటాక్ట్ అనేది రాబోతుంది. ఇప్పుడు ప్రజెంట్ మీ లైఫ్లో ఒక టఫ్ సైకిల్ అనేది నడుస్తూ ఉండొచ్చు, అంటే ఇక్కడ సపరేషన్ లాంటిది నడుస్తూ ఉండొచ్చు అండి కొంతమందికి. ఓకే, మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మీతో ఆ కనెక్షన్ తనకి ఉంది అని యూనివర్స్ మీకు తెలియజేస్తున్నారనమాట. ఓకేనా, చాలా బాగుంది. ఇక్కడ బటర్ఫ్లైస్ కనిపిస్తున్నాయండి నాకైతే. The emperor card. తనకి కొంచెం ఈగో ఉంటుందండి పర్సన్కి. ఈగో వలన కూడా తను కొంచెం మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండడము, తన మనసులో చాలా ప్రేమ అయితే ఉంటుందండి ఈ పర్సన్కి, కానీ తన ఈగో వలనే మిమ్మల్ని దూరం చేసుకుంటూ ఉంటారనమాట. అండ్ మిమ్మల్ని మీరే తనకి ప్రతి విషయంలో మీరే ప్రతి మెట్టు అనేది మీరే దిగి రావాలి, తను మాత్రం ఒక ఎంపరర్ లాగా అలాగే ఉండాలి అనేది తన ఉద్దేశం అండి. ఓకే, తను ఒక ఎంపరర్గా ఉంటారు కాబట్టి తను ఎవరి దగ్గర ఏంటంటే ఒక మెట్టు కూడా దిగడానికి ఇష్టపడారనమాట. తన ఎనర్జీ ఎప్పుడు హైలోనే ఉండాలి అనే విధంగా ఉంటారండి ఈ పర్సన్. తన మనసులో ఎంత ప్రేమ ఉన్నా సరే తను తన లోపలే చంపుకుంటారనమాట, కానీ బయట మాత్రం చెప్పారనమాట ఈ పర్సన్. సో అలాంటి పర్సన్తో మీరు డీల్ అవుతున్నారు. తన మనసులో చాలా ప్రేమ ఉంది, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మళ్ళీ మీతో కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు, మళ్ళీ మీతో కొత్త జీవితం స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. తన కాంటాక్ట్ అయ్యి మీతో ప్రతి విషయం షేర్ చేస్తారా అంటే షేర్ చేయరు. అసలు తన లైఫ్లో ఏం జరుగుతుంది అనేది అసలు మీకు తెలియనియరనమాట. ఓకే, సీక్రెట్స్ అనేది చాలా మెయింటైన్ చేస్తూ ఉంటారు ఈ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుంది. కానీ దూరం నుంచి మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేస్తూ ఉంటారు. ఫార్వర్డ్ స్టెప్ ఏదైనా ఉంటే అది మీరే తీసుకోవాలి అన్నట్టుగా. అండ్ ఈ పర్సన్ సొసైటీ గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారండి. వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అండ్ ఎవరైనా తన గురించి బ్యాడ్గా మాట్లాడతారేమో అనే ఉద్దేశం కూడా ఈ పర్సన్ మనసులో ఉంటుందన్నమాట. కానీ లోపల మాత్రం చాలా ప్రేమ అయితే ఉంటుంది. ఓకే, చాలామంది మీరు మంచి పొజిషన్లో ఉండే పర్సన్తో డీల్ అవుతున్నారు. అండ్ లేదా కొంచెం బిగ్ ఫ్యామిలీస్ ఉంటాయి కదా, చాలా పెద్ద ఫ్యామిలీస్ ఉంటాయి, అలాంటి ఆ ఫ్యామిలీలో ఉన్న పర్సన్తో మీరు డీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ కొంతమంది తను పొజిషన్ లేదా రిచ్ పర్సన్, అలాంటి వారితో కూడా మీరు డీల్ అవుతున్నారనమాట. కాబట్టి తను సొసైటీ గురించి కూడా ఆలోచించి మిమ్మల్ని దూరం పెట్టారు. తన మనసులో ఎంత ప్రేమ ఉన్నా సరే మిమ్మల్ని దూరం చేసుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. ఈ పర్సన్ మీకంటే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా సరే తన ప్రాణం అంతా మీ దగ్గరే ఉందండి. తను అక్కడ ఉన్నారు, అక్కడ బతుకుతున్నారు కావచ్చు మీతో లాంగ్ డిస్టెన్స్లో, కానీ తన మనసులో మేబీ ఈ రోజు కూడా కావచ్చు. సో తన ప్రాణం అంతా మీ దగ్గరే ఉంటుంది, మీ చుట్టే తిరుగుతుంది అని చెప్పొచ్చండి. తను చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ the tower card వచ్చేసి, ఇక్కడ the tower card and the emperor and three of wands వచ్చేసి తనకి మీ మీద చాలా ప్రేమ ఉంది, మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు, మీతో ఆ స్ట్రాంగ్ బాండింగ్ తను ఫీల్ అవుతున్నారు. తను ఎక్కడ ఉన్నా సరే తన ప్రాణం మీ చుట్టే తిరుగుతుంది కాబట్టి తను మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే ఉద్దేశంతో ఈ పర్సన్ ఉన్నారనమాట. కానీ ఏ విధంగా రావాలో తనకు అర్థం కావడం లేదు. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ తను ఒక ఒడ్డున నుంచున్నారు. ఇక్కడ ఏంటి, మొత్తం ఒక పెద్ద సముద్రం ఉంది తన ముందు. ఓకే, ఆ సముద్రాన్ని దాటి తను ఏ విధంగా రావాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. అంటే మీ లైఫ్లో కూడా తను రావడానికి తను ఏదైనా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాల్సి ఉందేమో, దాని పర్పస్లో కూడా ఈ పర్సన్ భయపడతా ఉండొచ్చండి. కొంతమందికి తను రావడానికి తను అనుకుంటే చిటికెలో రాగలరనమాట. కానీ తన ముందు మీ లైఫ్లోకి రాకుండా ఏదో ప్రాబ్లమ్స్ అండ్ పర్సన్స్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, మ్యారేజ్ అయిన పర్సన్తో మీరు డీల్ అవుతూ ఉండొచ్చు. సో అవన్నీ తన మీద రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి తను ఆ పర్పస్లో తను ఆగిపోతున్నారనమాట. ఓకే, మీ దగ్గరికి రావాలి, మీతో కొత్త జీవితం స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, కానీ తన మీద రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి కదా. సో ఆ విధంగా తను ఏం చేయాలో అండ్ ఈ రిలేషన్ గురించి తను ఎలాంటి క్లారిటీ రావడం లేదనమాట. ఈ పర్సన్కి స్టక్ అయిపోతున్నారు, మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు, అలాగని మీకు దూరం కూడా అవ్వలేకపోతున్నారనమాట. అండ్ ఈ పర్సన్ ఏదో ఒక ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారండి తన లైఫ్లోకి. తను ఏదో ఒకటి కోల్పోయి ఉన్నారు తన లైఫ్లో. సో అదంతా ఆ క్వాలిటీస్ కానీ, ఆ ప్రేమ కానీ, ఆ కేరింగ్ కానీ అవన్నీ మీ దగ్గర తనకి లభిస్తుంది కాబట్టి తను మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. అవన్నీ తనకు అక్కడ దక్కకపోయేసరికి కదా మీ లైఫ్లోకి వచ్చారు. సో మీరు ఒక మదర్ కేరింగ్ కావచ్చు, ఫాదర్ కేరింగ్, అలా అంటే మీ జెండర్ వైజ్గా మీరు తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. అవన్నీ మీ దగ్గర తనకి లభిస్తుంది కాబట్టి ఈ పర్సన్కి వదులుకోవడానికి అయితే ఇష్టం లేదండి. ఓకే, మీ ప్రేమ, మీ కేరింగ్ని తను వదులుకోవడానికి అంత ఇష్టంగా లేదనమాట ఈ పర్సన్కి.
జస్టిస్, క్లారిఫికేషన్, మళ్ళీ the world card. ఈ పర్సన్ మీకు ఏదో విషయంగా మీకు జస్టిస్ ఇవ్వలేదు, మీకు న్యాయం చేయకుండానే తను మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి ఉండొచ్చు. సో ఇప్పుడు మళ్ళీ ఏదో మీ దగ్గర ఉంటే తను హ్యాపీగా ఉండగలుగుతారు అనేది ఆ క్లారిటీ తనకు వచ్చింది కాబట్టి మీ లైఫ్లో ఉండాలి, మీతో పాటు తను కూడా ఉండాలి అని తను ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ప్రజెంట్ ఈ పర్సన్ వారి లైఫ్లో తను ఏదో ప్రాబ్లమ్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారండి. తన లైఫ్లో ఏదో ప్రాబ్లం అయితే ఉంది. ఇక్కడ మనీ పర్పస్ కావచ్చు, లేదా ఫ్యామిలీ ఆర్గ్యుమెంట్స్ కావచ్చు, ఈ పర్సన్ అదర్ ఎనర్జీతో తను డీల్ అవుతూ ఉంటే అక్కడ కావచ్చు తనకు ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. సో అలాంటి వారితో మీరు చాలామంది డీల్ అవుతున్నారనమాట. సో తన లైఫ్లో ఏదో ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ అన్ని తను క్లియర్ చేసుకొని మీ లైఫ్లోకి అయితే రావాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. ఒక లేడీ పర్సన్ కూడా ఈ పర్సన్ని కంట్రోల్ చేస్తూ ఉన్నారండి. తన లైఫ్లో ఉన్న పర్సన్తో అయితే తను చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారండి. ఒక లేడీ పర్సన్ కూడా చాలా కంట్రోల్ చేస్తున్నారు ఈ పర్సన్ని అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్కి అండ్ వారి లైఫ్లో ఉన్న పర్సన్కి సో అసలు పడడం లేదు, చాలా ఆర్గ్యుమెంట్స్ కానీ ఈగో ప్రాబ్లమ్స్ కూడా నడుస్తూ ఉన్నాయి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అక్కడ లవ్ ఎఫెక్షన్ అనేది లేదండి. తను వారి ఫ్యామిలీస్తో కావచ్చు, అండ్ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారా అక్కడ కూడా కావచ్చు, వారి లైఫ్లో వారి మధ్యలో ఎమోషనల్గా వారు కనెక్ట్ అయ్యి లేరనమాట. ఓకే, చాలా ఈగో ఉంటుంది ఇద్దరికి అన్నట్టుగా చూపిస్తుంది. నువ్వు ఎంత అంటే నువ్వు ఎంత అన్నట్టుగా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటూ ఉంటారు ఓకే అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఆ విషయంలో ఈ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. కొంతమందికి ఈ పర్సన్ లైఫ్లో కోర్ట్ కేసెస్ కూడా నడుస్తూ ఉండొచ్చు, డివోర్స్ సిచ్యువేషన్ కూడా నడుస్తూ ఉండొచ్చు. అలాంటి పర్సన్తో కూడా మీరు డీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. Wheel of fortune, ఇక్కడ మీ లైఫ్లో ఏదో కర్మ అనేది నడుస్తూ ఉందండి. అండ్ ఈ పర్సన్ కూడా తన లైఫ్లో ఏదో కర్మ అనేది నడుస్తుంది. సో ఆ కర్మ అనేది తను ఏదో ఫేస్ చేయాల్సి ఉందన్నమాట ఈ పర్సన్. కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ అనేది తను ఫేస్ చేస్తున్నారు. తనకు అక్కడ గౌరవం ఉండకపోవడం కానీ, తన లైఫ్లో తను కోరుకున్న జీవితం తనకు ఉండకపోవడం కానీ, ప్రతి విషయంలో తనకి ఎదురు దెబ్బలు తలగడం అంటారు కదా, తను అనుకుంది ఒకటి, జరిగేది ఇంకో విధంగా అనమాట. తను బాధపడే విధంగానే జరుగుతూ ఉంటున్నాయి ప్రతి విషయం. సో తను ఏదో కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు ఈ పర్సన్. ఓకే, తన లైఫ్లో ఒక టైప్ సైకిల్ అయితే ఈ పర్సన్ ఫేస్ చేస్తున్నారండి. ఇక్కడ కర్మ అనేది తనను వెంటాడుతుంది అని అర్థం అనమాట ఇక్కడ. ఓకే, ఆ కర్మని తను అనుభవిస్తున్నారనమాట. తను ఏదైతే చేశారో అదే ఆ కర్మ తనని వెంటాడుతుంది. ఏదో విషయంగా ఏదో ప్రాబ్లమ్స్ తన లైఫ్లో రావడము, దాని పర్పస్లో ఈ పర్సన్ చాలా సఫర్ అవుతూ ఉండడము, తనకు మనశ్శాంతి లేని జీవితం తను గడుపుతూ ఉండడం లాంటిది జరుగుతుందన్నమాట. కానీ బయట మాత్రం ఒక ఎంపరర్ లాగా ఉంటారు. నాకు తెలిసి ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారు, కానీ ఎందుకు ఆగిపోతున్నారండి? మేబీ ఇక్కడ తన లైఫ్లో తను అనుభవించాల్సిన కర్మ అనేది ఉందన్నమాట. కాబట్టి తను అదంతా క్లియర్ చేసుకుంటేనే మీ లైఫ్లోకి రాగలరండి ఈ పర్సన్ కొంతమందికి అయితే. ఓకే, ఎయిట్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. తన లైఫ్లో తను అదర్ పర్సన్తో మనీ విషయంలో డీల్ అవుతూ ఉండొచ్చు. ఆ పర్పస్లో కూడా తనకి చాలా హార్ట్ బ్రేక్ అవుతూ ఉంది అండ్ కొంచెం ఈగో ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మీతో వచ్చే కనెక్షన్ మాత్రం ఇక్కడ మీరు ఈ పర్సన్కి చాలా మనీ పర్పస్లో చాలా హెల్ప్ చేసి ఉన్నారు కాబట్టి ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అనే ఉద్దేశంతో ఈ పర్సన్ ఉన్నారండి. అండ్ ఇక్కడ ఇప్పుడు మీరు కోరుకున్న జీవితం మీ లైఫ్లో ఉందండి. కాబట్టి తను ఆ విషయంలో కూడా ఈ పర్సన్ మీరు ఇంత హ్యాపీగా ఉన్నారు కదా, సో కాబట్టి మళ్ళీ మీతో రిలేషన్ మళ్ళీ కంటిన్యూ చేయాలి అనే ఉద్దేశం కూడా ఈ పర్సన్లో కనిపిస్తుందండి. అండ్ మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండేసరికి కూడా ఎంప్రెస్ are emperor, so మీరు ఏ విధంగా ఉండేసరికి ఒక చాలా హ్యాపీగా సెల్ఫ్లలో ఉండేసరికి కూడా ఈ పర్సన్ కొంచెం మిమ్మల్ని చూసి కొంచెం జెలస్గా ఫీల్ అవుతూ ఉండొచ్చు. అంటే మీరు హ్యాపీగా ఉన్నారు కదా, మీరు నమ్మినా నమ్మకపోయినా అండి మీ పర్సన్ మీరు హ్యాపీగా ఉంటే తను తట్టుకోలేరనమాట. మీరు ఏదో విషయంగా బాధపడతా ఉండాలి అండ్ తన ఎనర్జీ కంటే మీరు లో ఎనర్జీలో ఉంటేనే తను హ్యాపీగా ఉంటారు. కానీ ఇప్పుడు చూడండి, ఇక్కడ మీ ఎనర్జీ హ్యాపీగా ఉంది, తను ఎంపరర్ లాగా ఉన్నా కూడా ఇక్కడ ఏదో కోల్పోయిన వారి లాగా ఉన్నారు. మీరు ఇక్కడ చూడండి చాలా హ్యాపీగా ఉన్నారు, మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. కెరియర్ మీద ఫోకస్ చేయడము అండ్ మనీ పర్పస్లో మీరు ఆ గ్రోత్ అనేది మీరు సంపాదించుకుంటున్నారనమాట మీ కెరియర్ పర్పస్లో. ఓకే, కాబట్టి తనకి ఇక్కడ మీ మీద కూడా కొంచెం ఈగో అనేది ఉంటుంది. మీ ఎనర్జీ ఈ పర్సన్ ఎనర్జీ కంటే హైలో ఉండకూడదు అనమాట. ఓకే, మీ ఎనర్జీ హైలో ఉందనుకోండి, తను చూసి కొంచెం జెలస్గా ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఈ పర్సన్ కొంచెం హెడేక్గా కూడా ఫీల్ అవుతూ ఉంటారు.
కింగ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. ఓకే, నేను చెప్పాను ఇందాక ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వడం చూపిస్తుందండి. కాంటాక్ట్ అవుతారు. ఇక్కడ 8 hours are 8 days లోపల కాల్ ఆర్ మెసేజ్ వచ్చే ఛాన్స్ అయితే ఉండబోతుందండి. ఈ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్టింగ్ కూడా చేస్తూ ఉన్నారు. తను దూరం నుంచి మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేస్తూ ఉన్నారు. మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. ఇక్కడ చూడండి జడ్జ్మెంట్ కార్డ్. అండ్ ఇక్కడ తన ప్రాబ్లమ్స్ తను ఏదో విషయంగా ఫేస్ చేస్తున్నారు అని చెప్పాను కదా. తను ఏదో కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు. తను థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారా, ఫ్యామిలీ ఆర్గ్యుమెంట్స్ ఏదైనా ఉండొచ్చు. అక్కడ తన ప్రాబ్లమ్స్ అనేది చాలా ఉన్నాయన్నమాట తన లైఫ్లో. సో ఆ విషయంలో కూడా ఈ పర్సన్ కొంచెం మనశ్శాంతి అనేది కోల్పోయి ఉండొచ్చు. ఇక్కడ తనకి హీలింగ్ కావాలి అంటే కూడా మీ లైఫ్లో రావడం జరగబోతుంది అనమాట. హీలింగ్ కోసమైనా మీ లైఫ్లోకి వస్తారండి ఈ పర్సన్. ఓకే, తనని హీల్ చేసేది మీరే అనమాట. ఓకే, మీరు మీ మాటలతోనే తనని హీల్ చేసి పడేస్తారనమాట. ఆ బాధ నుంచి తనని బయటకు తీసుకొచ్చేస్తారనమాట. సో ఆ విషయంలో ఈ పర్సన్కి చాలా క్లారిటీ అయితే ఉందండి. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారు, మీ లైఫ్లోకి రావాలి, ఈ బాధ నుంచి బయటకు రావాలి అని తను ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ కాంటాక్ట్ కూడా అవ్వబోతున్నారనమాట. ఓకే, ఇక్కడ 8 డేస్ లోపల అండ్ 8 అవర్స్ లోపల చాలా మందికి వస్తుంది. రాని వారికి 8 డేస్ వరకు మీరు కొంచెం ఓపికగా ఎదురు చూడండి, వస్తుంది call. Okay, okay, bottom of the డేకి వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్ అండి. అండ్ ఇప్పుడు ప్రజెంట్ మీరు ట్రెడిషనల్ వేలో ఉన్నారు అండ్ మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నట్టుగా చూపిస్తుందండి. కాబట్టి ఈ పర్సన్కి మనశ్శాంతి అనేది కోల్పోతున్నారు తను. ఓకే, మీ ముందు ఆప్షన్స్ ఉన్నాయేమో అని కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారండి. ఆప్షన్నే మీరు చూస్ చేసుకున్నారేమో, అంటే వేరే పర్సన్ మీ లైఫ్లో వచ్చారేమో, అందుకనే మీరు అంత హ్యాపీగా ఉన్నారేమో అన్నట్టుగా కూడా ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. మీ గురించి కొంచెం నెగటివ్గా ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ మీతో ఈ పర్సన్ చాలా సంవత్సరాలు కావచ్చు, కొన్ని మంత్స్ కావచ్చు, సో మీతో రిలేషన్లో అయితే ఉన్నారు. మీ పాస్ట్ పర్సన్ లాగా చూపిస్తుంది. కొంతమందికి ఈ పర్సన్ మీ చైల్డ్హుడ్ ఫ్రెండ్ కూడా ఉంటారనమాట కొంతమందికి. ఓకే, ఇప్పుడు మీరు తనని పట్టించుకోవడం లేదా, మీ మనసులో ఎంత లవ్ ఉన్నా సరే తనని మీరు పట్టించుకోవడం లేదు అంటే ఈ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే మీ లైఫ్లో అదర్ పర్సన్ ఉన్నారు కాబట్టి తనని మీరు పట్టించుకోవడం లేదు, తనని మీరు చేసేయడం లేదు అనే ఉద్దేశంతో ఈ పర్సన్ ఉన్నారండి. కానీ మీరు మానసికంగా చాలా కుంగిపోయి చాలా బాధపడతా ఉన్నారు అని తనకు అర్థం కావడం లేదు. మానసికంగా చాలా బాధపడతా ఉన్నారు, ఈ పర్సన్ గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. తన మెమొరీస్తోనే మీరు బతుకుతున్నారు ప్రతిరోజు, ప్రతి నిమిషం. తనతో ఉన్న మీ స్వీట్ మెమొరీస్ ఏదైనా ఉంటే వాటిని తలుచుకొని మీరు బతుకుతున్నారు. కానీ ఈ పర్సన్ మాత్రం మీ లైఫ్లో అదర్ పర్సన్ కూడా వచ్చారు, ఆప్షన్స్ ఉన్నారు కాబట్టి మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. తనని చేసేయడం లేదు. ఇప్పుడు తను ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇప్పుడు నేను ఏం చేయాలి అనే ఉద్దేశంతో ఈ పర్సన్ ఉన్నారనమాట. మీకు కాల్ చేయాలి అనిపిస్తుంది కానీ ఈగో అడ్డొస్తుంది, అలాంటిది ఉందండి. ఓకే, అండ్ ఇక్కడ సోల్ కనెక్షన్ అయితే ఉందండి. సో ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కూడా చూపిస్తుంది కాబట్టి, అండ్ ఇక్కడ టవర్ కార్డ్ ఉంది అండ్ ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. ఇక్కడ మళ్ళీ ఇక్కడ రీయూనియన్ అయితే చూపిస్తుందండి, కానీ కొంచెం టైం పడుతుంది. ఓకేనా? మరి ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీతో ఏం చెప్పబోతున్నారు? ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీతో ఏం చెప్పబోతున్నారు? Please universe, please accurate reading ఇవ్వండి. మా వ్యూయర్స్కి మీరు ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారు ఈ రోజు రీడింగ్లో? జడ్జ్మెంట్, ఎందుకు స్టక్ అయిపోతున్నారు? ఓకే, మీరు మీ ఈ పర్సన్తో ఉన్న రిలేషన్లో మీరైతే స్టక్ అయిపోయి ఉన్నారండి. ఓకే, మీరు ఎలా ఆలోచిస్తున్నారంటే ఈ పర్సన్కి నేను చాలా ఇచ్చాను, చాలా చేశాను తన గురించి, ఈ పర్సన్కి మీరు చేసిన సేవలు తనకి ఎవరు చేయరు, ఎవరు ఉండరు కూడా, మీ అంత ప్రేమ పంచిన వారు ఏదైనా ఉండొచ్చు మీ ఇద్దరి మధ్యలో ఫిజికల్ రిలేషన్ లాంటిది. సో అన్ని విధాలుగా తనకి మీరు అన్ని ఇచ్చి ఉన్నారు, కానీ ఈ పర్సన్ ఎందుకు మిమ్మల్ని మోసం చేశారు? ఇంత ప్రేమ చూపించినా సరే తను ఎందుకు మిమ్మల్ని మోసం చేశారు అని మీరు ఒంటరిగా కూర్చొని బాధపడతా ఉన్నారనమాట. ఆ బాధ నుంచి మీరు బయటకు రండి అని చెప్తున్నారు. తప్పకుండా ఈ పర్సన్ తనలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ ఏదో ఒక రోజు వస్తుంది, అప్పుడు తనే వస్తారు. మీరు ఆ బాధ నుంచి మీరు బయటకు రండి. మీరు చాలా బెనిఫిట్స్ అయితే పొంది ఉన్నారండి. ఓకే, సో యూనివర్స్ కూడా అదే చెప్తున్నారనమాట. మీరు ఆ పర్సన్కి చాలా ఇచ్చి ఉన్నారు, ఇంకా ఇవ్వడం ఆపేయండి అని చెప్తున్నారనమాట. ఆ బాధ నుంచి మీరు బయటకు రండి. అనవసరంగా మీరు లోపలే చాలా భయపడతా ఉన్నారు, చాలా బాధపడతా ఉన్నారనమాట. యాంగ్జైటీ అయిపోతుంది, మీకు తెలియకుండానే మీ హార్ట్ బీట్ అనేది చాలా స్పీడ్గా కొట్టేసుకుంటుంది అండ్ చాలా టెన్షన్ అనిపించడము అండ్ లోపల చాలా భయపడిపోతున్నారనమాట. ఏం జరుగుతుందో ఏమో అని తెలియక చాలా భయపడుతున్నారు అన్నట్టు చూపిస్తుంది. సో అంత భయపడాల్సిన అవసరం లేదు. The hibiscus closed book అయిపోండి. మీ పర్సన్ విషయంలో మీరు బాధపడ్డారు కదా, సో దాని నుంచి మీరు బయటకు రండి అని చెప్తున్నారనమాట. దాని గురించి ఆలోచించకండి. ఈ పర్సన్ విషయంలో మీరు ప్రతిరోజు బాధనే పడ్డారు, మీరు చాలా ఇచ్చి ఉన్నారు, కానీ తనకి అర్థం కాలేదు కదా, కాబట్టి తను అర్థం చేసుకునేదాకా మీరు సైలెంట్ అయిపోండి. ఆ బాధ నుంచి బయటకి రావడానికి ట్రై చేయండి అని యూనివర్స్ మీకు చెప్తున్నారనమాట. ఓకే, ఇక్కడ ప్రేమని ఇచ్చారు, మనీ ఇచ్చారు, తన కోసం టైం ఇచ్చారు. సో అదే యూనివర్స్ అదే చెప్తుందండి. యూనివర్స్కి మీరు ఏమి ఇచ్చారు ఈ పర్సన్కి, యూనివర్స్కి అన్నీ తెలిసాయి అన్నమాట. ఓకే, కానీ ఈ పర్సన్ మీకు జడ్జ్మెంట్, న్యాయం చేయలేదు అని యూనివర్సే చెప్తున్నారు. కాబట్టి ఏదో ఒక రోజు మీకు న్యాయం జరుగుతుందండి. ఓకే ఓకే అండి, ఇంకా మనం ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది చూసేస్తాం. ఇక్కడ సైన్స్ పర్పస్లో ఆల్ సైన్స్ అయితే ఉన్నాయండి. ఓకే, ప్రతి ఒక్క రాశి వారు చూడొచ్చు హ్యాపీగా రీడింగ్. ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు, అది మాత్రం అర్థం చేసుకోండి. ఓకేనా? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈరోజు మీకు ఎలా ఉంది? మేషరాశి వారు జస్టిస్, మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు మీరు. అండ్ వృషభ రాశి వారు the world, మీకు న్యూ బిగినింగ్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మిథున రాశి వారు ఒక ఎంపరర్ లెవెల్లో ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు ఈరోజు మీరు. అండ్ కర్కటక రాశి వారు మీరు మీ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారు అనమాట. మీ వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు మీరు, అండ్ లవర్స్ కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు. మీ పర్సన్ మీద చాలా ప్రేమతో తన గురించి చాలా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఓకే, అండ్ సింహరాశి వారు ఈరోజు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి. అండ్ కన్యారాశి వారు ఈరోజు మీరు ప్రాక్టికల్గా ఉంటారండి. అండ్ మీ ఎనర్జీలో మీరు ఉంటారనమాట, ఎవరిని చేసేయకుండా మీ ఎనర్జీలో మీరు ఉంటారు. అండ్ తులారాశి వారు మీకు ఎవరితో అయినా ఈరోజు చిన్న ఆర్గ్యుమెంట్స్ రావచ్చు. అండ్ ఏదో విషయంగా చాలా బాధపడుతూ ఉంటారండి. అది మనీ విషయంలో కావచ్చు అండ్ పర్సన్ విషయంలో కూడా కావచ్చు, ఏదో విషయంగా చాలా బాధపడుతూ ఉన్నారనమాట తులారాశి వారు. ఓకే, అండ్ వృశ్చిక రాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి మీరు. మనీ ఫ్లో చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా ఉంటారు.
ధనురాశి వారు
క్లోజ్డ్ బుక్, ఈరోజు మీరు క్లోజ్డ్ బుక్ అయిపోతారు. ఎవరితో కలవకుండా, ఎవరితో మాట్లాడాలి అనిపించదు, క్లోజ్డ్ బుక్ అయిపోతారనమాట. అండ్ మకర రాశి వారు, మకర రాశి వారికి ఏదో విషయంగా హార్ట్ బ్రేక్ అవుతుందండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈరోజు మీరు. అండ్ కుంభరాశి వారు ఈరోజు మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతూ ఉన్నారండి, చాలా బాధపడుతూ ఉన్నారు. అండ్ మీనరాశి వారు ఈరోజు మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి, కొంచెం బిజీగా ఉంటారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ నా గైడెన్స్ నచ్చుతున్నాయి అంటే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ ప్రతి ఒక్కరు మీ ఒపీనియన్ని నా కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే మన రీడింగ్ని మీ ఫ్రెండ్స్ are family మెంబర్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? ప్లీజ్ మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా? ఓకే అండి, ఇంకా మీ అందరి ఒపీనియన్ అండ్ మీరు ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేస్తారు అని నేను కోరుకుంటున్నాను. అండ్ మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. బాయ్.